ఏంటో అండి దేవుడు అంతా రివర్స్ చేసేస్తాడు. అత్త మామల్ని బాగా చూసుకుందామని చెప్పేసి ఆ ఇంట్లో అడుగు పెడితే ఆ కోడల్ని చిత్రహింసలు పెట్టేసి అత్త మామగారు ఉంటారు. అదే మా ఇంటికి మంచి కోడలు రావాలి, కూతురులాగా ఉండాలి అని చెప్పేసి అనుకునే అత్తగా మామగారికి మంచి కోడలు వెళ్ళదనమాట. ఇద్దరు బాగున్నారనుకోండి చాలా రోజులు వాళ్ళిద్దరిని కలిసి ఉంచరు, ఎవరినో ఒకరిని తీసుకెళ్ళిపోతాడు దేవుడు. ఇక్కడ చూడండి అమ్మగారింట్లో కూడా అంతే. నా ఇంటికి మంచల్లుడు రావాలి అని చెప్పేసి ఎప్పుడైతే అనుకుంటారో ఆ ఇంటికి మంచల్లుడు రాడు. ఏ నాకు ఆస్తి కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి ఆ కూతుర్ని చిత్రహింసలు పెట్టే వాళ్ళు అయితే బాగుంటుంది, అంటే మంచి అల్లుడు వెళ్ళడనమాట. అదే అల్లుడు మా అత్త మామలు అయినా అమ్మగారే అనేసి అనుకునే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వరు. గర్వం అంటారు చూడండి, ఈగో, నాది నేను నాకే అని చెప్పేసి మీరు ఎప్పుడైనా అనుకుంటారో అల్లుడు కూడా ఏం వాల్యూ ఉంటుంది చెప్పండి. అంతా రివర్స్ చేసేస్తాడు. మనం ఏం చేయలేము, మనము మధ్యలో ఆడుతున్న బొమ్మలు అంతే. దేవుడే సమాధానం చెప్తాడు ఒక్కొక్కరి, ఎవరి గర్వం ఎక్కడ అంచాలో ఎవరిని ఎక్కడ ఉంచాలో దేవుడే చూసుకుంటాడు. మనం గమ్మున పోతూ ఉంటే జరిగేవన్నీ జరిగిపోతూ ఉంటాయి. ఇదే నేర్చుకోవాలి మనం. కానీ మనుషులకి రెస్పెక్ట్ ఇచ్చేది మాత్రమే నేర్చుకుంటే మనకంటూ ఏదో ఒకరోజు ఒక్కరైనా రెస్పెక్ట్ ఇస్తారు కదా, అదే మనం నేర్చుకోవాల్సింది.